వేదవతి హాల్లోకి వచ్చి అందరినీ పిలుస్తుంది. ముక్కు పుడక ఎవరికి చెందాలి, ఎవరికి దక్కుతుంది అన్న విషయం కాడ ఇంట్లో చాలానే గొడవలు జరిగాయి. ఇప్పుడు ఆ విషయం గురించి ఒక నిర్ణయం తీసుకున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ముక్కు పుడక శౌర్యకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ముక్కు పుడక అర్హత ఉన్న వాళ్ళకే దక్కుతుందని మీరు ఎన్నోసార్లు చెప్పారు. శౌర్యకు పూజా మందిరంలోకి వెళ్ళే అర్హత లేదు, ప్రసాదం చేసే అర్హత లేదు. అలాంటప్పుడు ముక్కు పుడక శౌర్యకు ఎలా దక్కుతుంది అని అవని అడుగుతూ ఉంటుంది. ఇప్పటికీ అదే చెప్తున్నాను, ముక్కు పుడక అర్హత ఉన్న వాళ్ళకు మాత్రమే దక్కుతుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. మరి మీకెలా దక్కింది అని చెప్పి అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ వస్తాడు. బావా చూసావా, అత్త పై ఉన్న కోపంతో ముక్కు పుడకను శౌర్యకు ఇస్తానంటుంది. గతంలో ఎన్నోసార్లు అక్షయ్కు ముక్కు పుడక ఇస్తానన్నది ఇప్పుడు మాట మారుస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. ముక్కు పుడక అమ్మ చేతిలో ఉంది, ఇవ్వటం ఇవ్వకపోవడం అమ్మ ఇష్టం. అమ్మ నిర్ణయాన్ని ఎవరు కాదనటానికి వీల్లేదు. అమ్మ ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ముక్కు పుడకను ఇస్తుంది అని చెప్పి శ్రీకర్ అవనికి చెప్పి కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అవనికి ఏం చేయాలో అర్థం కాక కంట వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. నిహారిక, కృష్ణబాబు ఇది చూసి సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.